మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి మన తండ్రి అనే దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ఈ దినం ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. నిజంగా ప్రభు మాటలు ఏకోనే ధ్యానం చేసుకోవటం అనేది ఎంత ఆరోగ్యకరమో దేవుని పిల్లలారా. ఒకసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాము. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు మొరపెట్టు వారందరికీ, నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నారు. ఇక్కడ రెండు మాటలు మనం వింటున్నాము దేవుని పిల్లారా. తనకు మొరపెట్టువారు, నిజముగా మొరపెట్టువారంటే దేవుని పిల్లారా, అసలు అంటే నిజము అంటే అబద్ధం ఉంటుందనే కదా. నువ్వు నిజం చెప్పు అంటే దాని ముందు ఏముందంటే అబద్ధం కూడా ఉందని అర్థం. అంటే నిజముగా మొరపెట్టు వారికి, తనకు మొరపెట్టువారని రెండు మాటలు ఇక్కడ మనకు రాయబడింది. అంటే ఎదుటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు నేను కూడా అలా చేయాలని మొరపెట్టే వాళ్ళు ఉంటారు, అంతే కదా. నిజముగా మొరపెట్టడం అంటే అర్థం ఏంటంటే భారము కలిగి, బాధ్యత కలిగి, భయము కలిగి మొరపెట్టడము. ఎదుటి వాళ్ళు కదా అలా మొరపెడుతున్నారు కదా, నేను కూడా అలా చెయ్యాలా. చాలామంది కూడా పాటలు పాడేటప్పుడు నేను బాగా సింగరు, ఆయన కష్టపడి సంగీతం నేర్చుకొని నేను కూడా అలాగనే పాడాలనుకుంటే ఎలా కుదిరిద్ది అని పాడటానికి ప్రయత్నించి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగనే ఆమె అలా ప్రార్థన చేస్తుంది, ఎలాగైనా నేర్చుకొని నేను అలా ప్రార్థన చేయాలని చెప్పేసి చాలామంది చేస్తుంటారు. అలా కాదు, నిజముగా మొరపెట్టడం ఎప్పుడు వస్తుందో తెలుసా? భారం మనకు కలిగి ఉంటే నిజముగా మొరపెడతాం. అందుకనే ప్రార్థన చేయవారి కంటే నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లల. కనుక మన కుటుంబంలో ఏ సమస్యలు మనకి తలెత్తినా కూడా నిజముగా మొరపెట్టే వారిమై మనం ఉంటే మాత్రము యెహోవా మనకు సమీపంగా ఉంటాడని అని చెప్తున్నాడు. కనుక ఆయన సమీపంగా ఉండే విధంగా మనం మొరపెట్టేవారిగా మనందరం ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా ఇదిగో తండ్రి, నిజముగా నీకు మొరపెట్టేవారుగా మేముండునట్లు అలాంటి ప్రార్థనా జీవితం మాకు అనుగ్రహించమని తండ్రి, అలాంటి మొరపెట్టేవారిగా ఉండటానికి కృప చూపమని అడుగుతూనైనా, మేము మొరపెట్టినప్పుడు సమీపంగా ఉండి మీరు సహాయం చేయమని కూడా అడుగుతున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకునైనా ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన నీ బిడ్డలు నా తండ్రినైనా అప్పులు బారిన పడకుండా నా తండ్రి ప్రతి బిడ్డ కూడా వారి కష్టార్జితాన్ని వారు అనుభవించినట్లు తండ్రి, ఉద్యోగాలు లేక ఉద్యోగాల కోసం ఎంతమంది అయితే ప్రయాసపడినా తండ్రి నీ సహాయం కోరి ఉన్నారు, అట్టి బిడ్డలకు ఉద్యోగం దయచేయమని అడుగుతూ తండ్రి, ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యము నెమ్మదిని దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.